పంపి అంటుందిరా బే. మన మన వాళ్ళు ఎందుకు ఇది అంత లొల్లి? ఎందుకు దెబ్బలు తిన్నావు అనవసరంగా నువ్వు?
ఎందుకు దెబ్బలు తిన్నావు?
చిన్న అమ్మాయి రా బే, మరి అన్న పేరు ఖరాబ్ కాలే ఇప్పుడు. నిన్ను
సరే
నిన్న కుక్కను కొట్టినాడు, కొట్టిర్రు. సరే
అయిపోతే అమ్మాయిలతో మాట్లాడి అన్నా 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 అన్నా.
ఆలోచించు. అరే చెంపలు దవడలకి రక్తం వచ్చింది వాడి కొడితే.
నీ ఫ్రెండ్ ఎందుకు ఆమెకి అంత అడిక్ట్ అవుతున్నావు?
కొట్టిన తర్వాత గిట్టిన వాళ్ళు మాట్లాడతారు, మేము అవలగాళ్ళం అంతే కదా.
కానీ గొడవ ఎందుకు స్టార్ట్ అయింది చూస్తలేవు మరి నీ వల్ల. ఆ షార్ట్ అవుట్ అయిపోయినాక మళ్ళీ ఎందుకు పోయినావు? మళ్ళీ ఏం బీకరి పోయినావు వాడికి? మళ్ళీ ఏం బీకరి పోయినావు వాడికి?
వాళ్ళకి సపోర్ట్ చేస్తే కరెక్ట్. అరే కెమెరా అని చెయ్యి, కెమెరా అని చెయ్యి. అరే ఎంతవరకు కరెక్ట్ రా భయ్, మొన్న వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ అమ్మ చెప్పింది.
ఎవరు?
నమస్తే,
నమస్తే. ఎందుకు వచ్చింది మళ్ళీ మీరు?
Anil కోసం వచ్చాను.
ఓహో, వద్దు వద్దు, ఆయన రాడు, వీడియోలో ఇట్లా చెయ్యరు. ఆయన మస్తు ఏడుస్తుంది అసలు, అసలు వద్దే వద్దు, ఆయన రానే రారు. మీరు ఏమైనా అనుకోండి.
ఇంకా నిమిషం అంటే
ఎందుకు పోయినావు మరి వాళ్ళ ఇంటికి?
ఆడిపోతే వాళ్ళ వాళ్ళ కొట్టినా.
ఎందుకు పోయినావు?
అరే మరి వాళ్ళ అమ్మ పంపి అంటుందిరా బే.
అరే వాళ్ళ అమ్మ రానంటే
మన మన వాళ్ళు ఎందుకు ఇది అంత లొల్లి? పాపం మనోని పేరు కదా, అందుకే పోయి బతిమాలినాం తప్ప.
మన వల్ల
సరే వాళ్ళ మమ్మీ మమ్మీ తప్ప బతిమానికి ఏం దిగ అది అయిపోలే మనము.
నేను ఆడిపోతే
అదే నేను అట్లా అంటలేను, కొట్టి
మళ్ళా
వాడు వీడియోకి రావాలనే కదరా మేము పోయింది.
పారిపోయినావు కదా,
మళ్ళీ నిన్నెందుకు దెబ్బలు తిన్నావు అనవసరంగా నువ్వు?
ఎందుకు దెబ్బలు తిన్నావు?
నీకు ఏం అవసరం భయ్ అలా దాంట్లో మాట్లాడనీకి?
అరే అదే రా అసలు. అరే ఏం అవసరం అంటే మన వాడు మనోడు ఖరాబ్ కావద్దు అని చెప్పేసి కొడితే చెప్పి
మనోడు అంటే చెప్పి వేయండి మనకి, మనం ఆ మనోని కోసమే కదా కొట్లాడినాం పోయి.
సరే మనోళ్ళ మరి వాళ్ళ మమ్మీ తిడుతుంటే గమ్మునున్నాడు, అది చెప్పిండా మనోడే కదా.
ఎవరు అరే ఒక్క మాట కూడా నిన్న వాళ్ళు అంత అనము కొడుతుండ్రు.
సరే వాళ్ళు నిన్ను
అరే నువ్వు నాకు బయట దొరుకు, చంపి బొంద పెడతా నేను. ఏమనుకో
అన్న ఫస్ట్ ఇంట్లోకి చెప్పాలన్నా.
అరే ఎవరు వస్తుర్రు?
వాడే వస్తుండు ఏదో ఒకటి తెలుసుకొని అన్నతో మాట.
వాడే అంటే ఎవరు పేరుంటా వానికి
అనిల్ గాడు రా అగో వస్తుండు. అరే అక్కడ చూపి అగో వస్తుండు ఈరోజు, ఏదో ఒకటి తెలుసుకోవాల్సిందే.
ఏమంటే ఇప్పుడు ఆయన ఏమంటావు?
అరే ఆయన ఏమంటావు అంటే ఎంతనం
మనం చేసిన దానికి ఆయన ఏమంటావు?
ఇగో
చేసింది ఎవరు?
కొట్టిర్రా, ఎంతనం కొట్టిర్రు?
మనం కూడా చేసినాం రా బే, కానీ నా దాంట్లో చేయలేదా రా మీరు?
అరే నేను ఏమన్నా మనం చేసి మనం చేసిన దానికి ఆయన ఏమంటావు అని అంటున్నా.
నీ దాంట్లో చేయలేదా మేము?
చక్కగా వినోళ్ళ
అరే నిన్ను ఎందుకు పోయిండ్రా చెప్పకుండా?
ఎవరు
నిన్న నిన్ను ఎందుకు పోయిండ్రా చెప్పకుండా?
అక్కడే అక్కడే అట్లనే వెళ్ళిపోయిండు మరి.
ఎవరు పిలిచిరు?
అరే ఇప్పుడు వాడు తప్పు
పిలిచింది అమ్మాయి రా బే, మరి అన్న పేరు ఖరాబ్ కాలే ఇప్పుడు నిన్ను.
సరే ఇప్పుడు అన్న అమ్మాయి పిలిచిందని ఎప్పుడు సపోర్ట్ నేను
కాదు. ఇక్కడ బాధ ఏంటంటే సరే వాళ్ళ డాడీ మా నాన్న అందరు కలిసి చేసి
ముఖం చూపి ముఖం చూడు, ముఖం చూపి చెప్పు, ఏం సమాధానం చెప్తావు చెప్పు. అరే నువ్వు ఎవరికి అడిగిపోయినావు నిన్న? ఇలా నీకు ఏమైతుంది?
ఫ్రెండ్ అని చెప్పినాం కదా, మళ్ళీ నువ్వు ఎందుకు అడుగుతున్నావు అన్నిసార్లు?
నిన్న కుక్కను కొట్టినాడు, కొట్టిర్రు.
అమ్మాయిలతో మాట్లాడి అన్నా అన్నా అన్నా
అది ప్రాంకో వీంకో తర్వాత
మళ్ళీ నువ్వు అరిచేది కరెక్ట్ అడవలే.
హర్షద్ కరెక్ట్ అంటాడు, నిన్ను కొడుతుంటేనే కదా నీళ్ళు అడిగింది.
సపోర్ట్ చేసిన అదంటే నేను ఆయన అంకుల్ కి రివర్స్ అవ్వడం మంచిది
నీ కోసం పోయిండు, అంకుల్ మీదకి కూడా పోయిండు ఆలోచించకుండా.
కుక్కవా
నీ ప్రేమ అర్థమవుతుందా కొంచెం? మన నీ గురించే కదా కొట్లాడిండు.
కామన్ శివ
ఇప్పుడు ఏమైంది?
ఒక మాట వచ్చేటప్పుడు ఆ డైరెక్ట్ అక్కడే అక్కనే పోయిండు. ఒక మాట వచ్చి ఇంటికాడ వచ్చి ఆఫీస్ కాడ అన్నతో
మన అన్న వాళ్ళ డాడీ కలిసి చేసి ఓకే ఆ అన్న కూడా తెలుసు. మనం నీకోసం కుక్క
అవునా?
అన్న కనీసం అది చేసినప్పుడు అయినా ఫోన్ చేయాలి కదా, అన్నిట్లో పోతున్నా అని చెప్పి చేయాలి కదా.
చెప్పలే. ఆడ ప్రాంక్ ఒకటే ఆడ ప్రాంక్ ఒకటే చూసినాం మేము. కానీ మీకు అమ్మాయి అమ్మాయి మాకు చెప్పింది.
నన్ను కానీ ఎన్ని మాటలు మాట్లాడిండు
ఆమె ఫోన్ చేసింది, మా డాడీ అని చెప్పినా అయినా నేను నాకు అవసరమా
డాడీ అంటే పోతు. ఆమె నెక్స్ట్ ఆ అంకుల్ అన్నాడు చూడు, ఏమన్నాడు, పట్టల మీద పోయి వండుకో అంటాడు, వండుకుంటా
అనుకుంటాడు అమ్మాయి కోసం
వండుకుంటే నువ్వు అంటావు ఆ పోరి కోసం.
ఏమైంది?
ఏమైంది కాదు, వచ్చి మాట్లాడి
మమ్మల్ని దూరం చేసిండా లేదా?
మిమ్మల్ని ఎందుకు దూరం చేసాను నేను?
మరి ఇప్పుడు అంకుల్ కొడితే ఆయనకు ఎదురు
మొన్న మీ మమ్మీ నిన్ను పంపించలే అంటే వచ్చి ఎంత బదిలి ఒక మాట గుర్తురాలే నీకు?
అవును, బతిమలాడి.
అరే మా గురించి ఇంత చేసిర్రు, అమ్మాయి పిలిచింది, అట్లీస్ట్ అన్నకు చెప్పనీకి భయం, మా దగ్గర ఏం భయం? అరే ఇట్లా పోతున్నారు, అబ్బాయి బ్యాకప్ ఉండు రే మన
ఇంత పెద్ద స్టోరీ
నువ్వు
చూడు, ఇంకో
ఇంత పెద్ద స్టోరీ
నేను ఆలోచించు. అరే చెంపలు దవడలకి రక్తం వచ్చింది వాడి కొడితే. ఎవరికో మాకేం పిచ్చి పట్టింది ఆయన మా చుట్టమా?
లేదు, సారీ అనుకుంటే
ఇది ఈ బుద్ధతి నిన్నుండాలి. అరే ఏం అరే
బాగా కొట్టిరా నిన్ను?
బెల్ట్ తీసుకొని నన్ను కొడితే
సగం వీడియో కట్ చేసిర్రు భయ్.
నాకు ఇలా మామ, సారీ అంకుల్.
ఎవరు కొట్టిర్రు?
ఇదే ముచ్చడా వానికి నిన్ను ఉండాలి భయ్, చెప్పేసి.
ఏ నీకుండాలా?
అరే నాకు ఉండాలంటే మనవడని పోయినారా భయ్?
మనోడ మనోడు అనుకోరు కదా, మనోడు అని చెప్పి.
అరే ఇంతనని ఉండాలా నీకు సిగ్గుచరం?
ఎక్స్పెక్ట్ చేయలేవా?
అరే దవడలకు వెళ్ళి రక్తం వచ్చిందిరా నాయన.
ఏ సారీ వా.
ఏడ కొట్టిర్రు?
కొట్టిందని
ఈడ చూడురా, ఈడ ఈడ కొట్టారు.
ఇంగో ఈడ చూడు, ఇంగో
అదే రద్దులు గిద్దులు పెట్టరేమో నా గుండెకి.
అరే టూ మచ్ కొట్టిర్రా, నేను ఇక చెప్పలేను నేను అంతే.
కుక్కను కొట్టినట్టు కొట్టిర్రా నాయన.
కుక్కవేను.
చేసింది వీడా నేనా నాకు అర్థం కాదు.
ఇప్పుడు స్టార్ట్ ఓవర్ చేసారు ఫస్ట్ వీడియో పెట్టకు పెట్టకని కాలు మొక్కిన ఆ రోజు పెట్టేసి వీడియో, దాని నుంచే స్టార్ట్ అయింది.
ఓ అని ఇంగో ఆ వీడియో పెట్టినాం ఓకే అని ఇంగో ఇంకో నేను ఒక మాట చెప్తున్నా, ఆ వీడియో పెట్టినందుకు మేము వాళ్ళ ఇంట్లో దెబ్బలు తిన్నాం, మేము అమ్మతో అన్ని చేసినాం కరెక్టే.
ఇప్పుడు ఇప్పుడు పెట్టినందుకే కదా ఇంత వచ్చింది, లేకపోతే రాకపోతేనే కదా. మరి పెట్టినందుకే కదా.
నిన్న నిన్న ఎవరు ఇప్పుడు నిన్న తప్పు ఎవరిది? సరే వీడియో పెట్టడు మా తప్పు.
అసలు వీడియోనే పెట్టకపోతే ఆ పెద్ద తప్పు చేసింది అదే కానీ మళ్ళీ రివర్స్ మాట్లాడుతారు.
అరే మనం పెట్టడే తప్ప అసలు మళ్ళా అంతా చెప్పి మాట్లాడు.
నాది పెట్టలే, నాది పెట్టలే, నాది వీడియో ఇట్లా అయిందంటే పెట్టిరు కదా.
ఏంటి నీది ఇట్లా అయిందా?
వాళ్ళ డాడీ కూడా మంచిదే కదా, పెట్టిన డాడీ కూడా మంచిదే కదా.
నేను కాని నేను కానిచ్చుకోలే, నేను మాట్లాడుకున్నా, మనం మాట్లాడే దమ్ము ఉండాలి.
ఎవరు వచ్చిరా వాళ్ళ డాడీ నార్మల్ అనుకుంటా, అందుకే రాలేడు.
నార్మల్ అంటే ప్రతి అమ్మాయి ఫాదర్ కి ఒక ప్రేమ ఉంటది అమ్మాయి మీద, మనం
మరి
అరే
మాట్లాడే దాన్ని బట్టి
అరే
సరే రవా పెట్టినాము
ఉంటది.
పిచ్చోడైపోయిన పోరి కోసం
అయిపో.
అట్లా
అరే పెట్టి
అదే అంటున్నా, ఇప్పుడు కూడా నువ్వు వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నావు.
కాదు నేను చెప్పేది, సపోర్ట్ అని కాదు.
సరే ఇంకో మాదంతా తప్పు, ఆ మాదంతా తప్పు,
ఇప్పుడు ఇంత పెద్ద అట్లా అదే అదే అట్లా ఎందుకు అనుకుంటున్నావు?
పోయిందంతా మాదే తప్పు, మా తప్పు.
లేదు లేదు ఇంకో వీడియో పెట్టినందుకు కాదు కట్టప్ప, మా తప్పు, ఓకే అయిపోయింది.
అట్లా ఎందుకు అనుకుంటారు మీరు?
నిన్న అమ్మాయి పిలిచింది, ఇంత స్టోరీ అయినాక మేము అమ్మాయితో ఇంత మేము బతిలు మాడి నిన్ను
చెప్పకుండా పోయినావు
అవును
ఈడ దాకా తెచ్చుకున్నాక మరి ఒక మాట అయిపోకుండా పోవడం నీ తప్పు కదా.
అది తప్ప చెప్తున్నా నేను ఇప్పుడు తప్పని.
తప్పని ఎట్లా మంచిగా చెప్పేస్తున్నావు
ఇలా నేను చెప్పకుండా పోవడం తప్పే, చెప్పకుండా పోవడం నా తప్పు.
నీ కోసము నీ కోసమే కదా వచ్చినాం. అంకుల్ నిన్ను కొడుతుంటే కోపం వచ్చే కదా మనోడు మీదికి పోయిండు.
అసలు ఈ మొత్తం రాకపోతే మీ వీడియో కొట్టకపోతే ఇక్కడ దాకా రాకపోతుండే,
నువ్వు లేకపోతే కూడా రాకపోతున్నా
అరే అంత పంచాయతీ
అది తిరగకపోతే
అంటే నిన్న నువ్వు పోయింది తప్పు కాదు,
అయిపోయింది కదా. అరే
నిన్న పోయింది తప్పు అంటున్నా కదా.
రాగమా ఎందుకు తిరిగినావు మరి?
అరే నేను జస్ట్ ఫ్రెండ్స్ కదా,
మాకు దొరికిన పెట్టినాం, మా మేము జస్ట్ పెట్టేసినాం, మా పెట్టలే
మావి పెట్టలే, మీది పెట్టలే, నాది పెట్టలే,
అరే అందరూ ఒకలాగా ఉన్నారు కదా.
పెట్టలే.
అరే
కరెక్ట్ అని అయిపోయింది, అది అయిపోయింది. నువ్వు నిన్నటిది టాపిక్ డైవర్ట్ టాపిక్ డైవర్ట్ చేస్తున్నావు నువ్వు.
కానీ మనందరం ఒకటే కదా.
వీడు చెప్పిండు అన్నతో మాట్లాడి అయిపోయింది, వీడియో పెట్టి అంత కరెక్ట్ అయిపోయింది. వీడు మళ్ళీ ఎందుకు పోయిండు?
ఏందే
చెప్పిన వీడియో అయిపోయింది, అన్నీ
వీడియో పెట్టిన అంత
కాదు, నేను
అయిపోయింది.
అయిపోయిందిరా.
ఎవరిని కొట్టిరు చెప్పు?
ఓ
మంచివా గాడిదివా నువ్వు?
అరే ఇక మనోడు కదా, వాడి
మా
అరే ఇంకో కన్ను కింద చూడు,
ముఖం చూడాలా వద్దా చెప్పు?
నా వల్ల దెబ్బలు తిన్నట్టు
మనోడే కదా
నీ పన్నీర కొట్టిరు కదా.
సారీ. నిన్న కొట్టి రావు, నేను కూడా అప్పుడు నేను అప్పటికే ఆపడానికి ట్రై
సరే
వాడు.
చేస్తున్నా చాలా.
ఆపినవా?
మళ్ళా ఆయన ఆయన నేను ఆయన మీదకి పోతే అరే ఆపరా, ఆయనతో మాట్లాడిన వీడు నా మీదకి వస్తుండు.
వాళ్ళ డాడీ ఫుల్ సీరియస్ అడుగు, వాళ్ళ డాడీ ఆపుతా నేను ఎన్నిసార్లు చెప్పినా
వీడియో చూడు ఒకసారి.
నేను
చూడాలా ఒక నిమిషం రా బై.
అసలు అంటే ఇప్పుడు ఆ పిల్లని పెళ్లి చేసుకుంటావా?
పెళ్ళి కాదు మా ఫ్రెండ్ అంటే మళ్ళీ
ఫ్రెండ్ అయినా
ఇప్పుడు పెద్ద
నువ్వు పెళ్ళి
మరి
ఎందుకు అంటున్నావు?
అంటావు.
ఎందుకు వీలవుతున్నావు?
నిన్ను కొడుతుంటే చూడాలా మేము?
లేదు అట్లానే బాధ అనిపిస్తుంది కానీ ఎందుకు మళ్ళీ పెద్ద కావడం మా వల్ల నా వల్ల అని.
బాధ అనిపించదా? మళ్ళా
పెద్ద అంటాడు. అది కొట్టని చంపేది నీ దగ్గరికి నువ్వేం అయిపోయినా సరే వీడియో రావద్దు అంతే.
సరే ఇప్పుడు మీ మమ్మీకి బాధ అనిపేదా నేను కొడుతుంటే?
అరే మా మమ్మీ
మనకేం అవసరం భయ్.
మొన్న మీ మమ్మీ ఒక దెబ్బ కొడుతూనే అంత బాధపడ్డది, నిన్ను అంత కొడుతుంటే మమ్మల్ని ఒక మాట అంటది, మీరు
బాధ పడుతుంది చాలా.
ఇప్పుడు రేపు పొద్దున
ఇంత మాట్లాడి తీసుకుపోయారు, ఇంత సపోర్ట్ చేసిర్రు Anil కి, మొన్న మా మామని కొడుతుంటే మీరు ఏం చేస్తుర్రు అంటది.
అప్పుడు ఏం మాట్లాడాలి?
అంటదా అన్నదా?
అప్పుడు ఏం
అవును అంటే
మన అన్ని
సమాధానం చెప్పాలి?
కాదురా దెబ్బలు తిన్నామంటే
దెబ్బ కొట్టిండు ఎందుకు కొట్టిండంటే ఎక్కువ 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 సీరియస్ అయిపోయింది ఆ మ్యాటర్.
ఏ నేను అన్నతో మాట్లాడేస్తారు
ఓరు
ఇగో మనం వచ్చినా నేను అందుకే అప్పటికి ఆపుతూనే ట్రై చేస్తున్నా.
మనోడు. అరే నేను తప్పు చేసినా అంత వీడు ఎట్లా మాట్లాడుతుండు?
అరే నువ్వు నా గురించి చేసినావు, నువ్వు తప్పు చేయలేదు.
నా గురించి
అదేదో అంకుల్ కి చెప్పేది ఉండే కదా, మాకు చెప్ప బదులు.
అరే మనం మనం లేకపోతే అంకుల్ ఎందుకు చెప్తారా? అంకుల్ సిచ్యువేషన్ లేదు
కొట్టేది అంకుల్ మనోడా.
సరే అది ప్రాంక్ లాగా అనుకున్నాం. అన్నాను కూడా ఎన్ని మాటలు
అవును అన్నాడు కదా.
అన్ని అన్న ఆ మాటలు వింటే ఒక్కొక్కడు అరే నేను తొక్కుతారు. పెద్ద పంచాయతీ అయింది, లాస్ట్ వచ్చి ఎందుకు రాలేవు?
ఇప్పుడు నీ ఫ్రెండ్ ఎందుకు ఆమెకి అంత అడిక్ట్ అవుతున్నావు?
ఫ్రెండ్
మనుషులకి రోజు తిరిగే మనుషులకు కూడా చెప్పకుండా అబద్ధాలు చెప్పి పోయి
అబద్ధాలు ఏం లేదు, అబద్ధాలు చెప్పినా నేను
అబద్ధాలు చెప్ప
సరే కూర్చో, కూర్చొని మాట్లాడు, కూర్చో కూర్చోనా.
రాగానే
ఫ్రెండ్ అలవారా చెప్తున్నాడు.
మా ఫ్రెండే, ఫ్రెండే అలా ఫ్రెండ్.
మరి నాకెందుకు చెప్పకుండా పోతున్నా?
చెప్పకుండా ఫ్రెండ్ పోయినా చెప్పకూడదు కదా.
ఎన్నిసార్లు
ఇప్పుడు చిలకల్లో పోయి తినేసి వస్తా అంటే చెప్పి పోతుండు. ఒక అమ్మాయి దగ్గరికి ఇంత పెద్ద షో అయిన అమ్మాయి
ఇప్పుడు ఇంత దూరం నుంచి మాతో తిరిగిన బాండింగ్ అంత లేదు. ఇప్పుడు నిన్న కాక మొన్న పరిచయమైన
ఏ ఆమె ముందుకేనే ఉంది భయ్.
మీరు అట్లా ఎందుకు అనుకుంటున్నారు?
ఉంది మరి చెప్పాలి.
ఫ్రెండ్ ఇంకో లవర్ అంటే చెప్పకుండా పోతే తప్పు. మరి ఫ్రెండ్కి చెప్పకుండా
ఏంటంటే మ్యాటర్ ఇంకా పెద్ద కావద్దు, మనం వచ్చి అరిస్తే ఇంకా పెద్ద అయిపోతుంది.
తప్పు నాదన్నట్టు.
సరే ఇప్పుడు అరే అదేదో మన ఆపే బదులు అంకుల్ ఆపొచ్చు కదా, కొట్టేది అంకుల్ కదా.
డేంజర్
డేంజర్ అంటే అంటే కొట్టినా గిట్టినా నేను వాడాలి అంతే కదా.
అంటే భయపడాలా మరి?
ఎందుకు
మామనే ముఖ్యమా నీకు?
మామ ఎందుకంటావు?
ఇప్పుడు అంకుల్ ముఖ్యమా నీకు?
మరి మళ్ళీ మామ నాకు అర్థమైతలేదు.
మాట్లాడు, అవురా భయ్, ఆయన ముఖ్యమా నీకు?
ఆయన ముఖ్యమైతే నేను నిన్ను కొట్టేస్తున్నాను.
ఎవరు?
ఆయన ముఖ్యమైతే ఆయన
అంటే నీ గురించి వచ్చి నేను నేను దెబ్బలు తిన్నా.
ఆడ కొడితే ఈడ కొడితే అన్ని దానిలో కొడతాడు ఏంది ఇక?
నన్ను కొడతాడంట.
పది దానిలో కొడతాడంట
గురించి నేను వచ్చింది ఎవరి గురించి?
నా గురించి వచ్చినా చెప్తున్నా.
ఎందుకు కొడతావు?
కాదు, ఎందుకు వచ్చినావు ఆడ వచ్చింది అంత
ఎవరి గురించి అరిచినా దమాకిటే అర్థమైందా?
అరే ఫ్రెండ్ నాకు కావాలా అంతే.
ఎవరు కావాలన్నప్పుడు నువ్వు ఆయనతో చెప్పుకొని పోవాలరా, చెప్పిపోవాలా మాకు. మేము
నేను అందుకే కూల్ చేద్దాం అనుకుంటే నువ్వు వచ్చి ఒకటే అరుస్తున్నావు.
అవురా భయ్, నేను కొడితే చూసుకుంటే వస్తావాలా? అరే నిన్ను కొడితే మేము కొట్టుకోవాలి, మేము ఏమని చేసుకోవాలి, అర్థమవుతుందా?
అలా నా బాధ ఏంటంటే పెద్ద కావదు, ఆపేయాలా అన్న బాధ అంతే.
అరే పెద్దగా నేను కొట్టి చెప్పినా
అవసరమా నీకు? కట్టప్ప
వీడు మళ్ళీ ఎట్లా మాట్లాడుతున్నా వీడు?
కోపం ఒకటే కనిపిస్తుంది, ప్రేమ కనిపిస్తలే అని అంతే.
వేరే ఎవడైనా కొట్టే చూసుకుంటావు సార్, మళ్ళీ మీ మమ్మీ మా కొడుకుని ఏమ ఏమనలేరా అని చప్పుడా గమ్మున ఉండాలి అంతేగా.
వచ్చిందే నీ వల్ల, మొత్తం మీ వల్ల వచ్చింది. చెప్పాలంటే ఆర్డర్ వచ్చింది మీ వల్ల. వీడియో పెట్టకపోతే ఇంత పెద్ద స్టోరీ కాకుండా
బయటికి పోతే కూడా రాకపో మరి.
ఇప్పుడు అంతా మళ్ళీ నా మీద
బయటికి పోతే కూడా రాకపో. బయటికి ఎందుకు పోయారు మరి?
సరే కాలే, నిన్న ఎందుకు చెప్పకుండా?
అరే నా కోపం అది ఒకటే రా భయ్, నువ్వు
ఎందుకు ఆ కోపం ఎందుకు చెప్పు? కానీ ప్రతిదానికి కొట్టు.
అవురా భయ్. అవురా.
మరి.
ఆమె కాల్ ఫోన్ చేసింది, జల్దీ రామా డాడీ లేడు రెండు నిమిషాలు అయిపోతుంది పని.
సరే నిన్న చెప్పకుండా నేను
అదే చెప్తున్నా కదా, ఆమె ఫోన్ చేసింది, ఫోన్ చేసి జల్దీ రామా డాడీ లేడు, డాడీ దగ్గరికి డాడీ లేడంటారు, అంత పెద్ద స్టోరీ కాదు కాబట్టి వెళ్ళిపోయినా నేను.
అన్నకి చెప్పాలి కదా అంత పెద్ద స్టోరీ అయినాక. డాడీ అంటే కనీసం చెప్పాలి కదా ముందే అయ్యిందని చెప్పి.
నాకు తెలియదు కదా చెప్పాను కానీ తొందర తొందర వెళ్ళిపోయినా నేను
అంటే ఇప్పుడు గర్ల్ ఫ్రెండా
వెళ్ళిపోయినా కాదు ఫ్రెండ్.
సరేరా భయ్, సరే ఇంత పెద్ద పంచాయతీ అయిందిరా, అయింది అయిపోయింది.
అరే పది
వీడు వచ్చి మనకి చెప్పాలన్నారా అంత కొట్టిన నన్ను.
మనకు కాకపోయినా కానీ అన్నట్లు కొంచెం స్ట్రాంగ్.
నన్ను నన్ను ఎంత కొట్టలేదా నేను చెప్పాలా?
అనిల్ పాపం ఆయన వాళ్ళు ఇంత చేస్తే సారీ కూడా చెప్తలేను.
కొట్లాడితే ఏమొస్తుంది?
అరే అరే నేను కొట్లాడిన ఏమంటలేను హర్ష.
మళ్ళీ అదే అంటున్నా నేను, నా వల్ల తప్పైతే సారీ అని చెప్తున్నా, సారీ నా వల్ల తప్పైతే సారీ.
హర్ష నేను ఈ విషయం నీకు నిన్నుండాలి, నిన్నుండాలి నిన్నుండాలి.
నిన్న కూడా చెప్తున్నా నేను, నిన్న కూడా చెప్పినా చూసుకో, చెప్పినా అడుగు.
ఎవరు అది కాదు భయ్, వీడికి వచ్చి అన్నతో మాట్లాడి మనతో గిట్ల గిట్ల అయిందన్న సారీ అని చెప్పి డైరెక్ట్ వీడియోలా చెప్పి అక్కడే అక్కడనే వెళ్ళిపోయింది. నేను ఎందుకు రాలే, నేను ఎందుకు చెప్పాలి?
నేను నిన్న నుంచి పిచ్చోనై ఉన్నా ఆ స్టోరీ చేసినందుకు వాళ్ళ డాడీ
పిచ్చోని అయినావు అన్నీ అయినా అంత
కదా
కలిసిపోయిండు అంత కొట్టిన తర్వాత
మంచిగా ఉంది. కొట్టిన వాళ్ళు గిట్టిన వాళ్ళు మాట్లాడతారు, మేము అవలగాళ్ళం అంతే కదా.
ఎందుకంటే అట్లా అవలాగిలా అని.
నీ మనసుకు తెలుసా ఎట్లా ఎంత దెబ్బలు పడ్డాడు?
అవును నా కోసం వచ్చినావా నేను అంటున్నా.
ఎంత వీడియో కట్ చేసి ఎన్ని గణం కొట్టిర్రు, ఎన్ని మాటలు అయినా ఆ మాటలు పెట్టిర్రా? ఎవడు పెట్టారా? అది కనిపిస్తలేదు, ఒరుతున్నావు కొట్లాడుతున్నావు అంటుండు.
నువ్వు అందరి కోసం కొట్లాడుతూ Kattappa ఒక్కరు కాదు, అందరి కోసం కొట్లాడుతూ.
మరి వానికి అది ఉందా?
అరే ఉందనే కదా నేను ఆపినా.
నీ గురించే కొట్లాడ పెద్ద అయింది అంటుండు మళ్ళా.
అరే అట్లా ఏం లేదనుకున్నావు, ఎందుకు అట్లా అనుకుంటున్నావు?
పోనీ వదిలే, పోనీ వదిలే,
నాకు అర్థమైతలే.
మరి నీకు ఉండాలి ఇంత
దానికి
మాట్లాడి మేనేజ్ చేయాలంటే
ఎప్పటికన్నా వదిలేసి
చేసినంత చేసిండు, ఇప్పుడు వాడు వారు చేసినంత చేసిండు.
ఏమైంది? నాకు నా అయ్యా
ఇప్పుడేమో కోపం వచ్చినట్లు ఇక్కడ రా, రెండు నిమిషాలు ఇక్కడ మాట్లాడవద్దా? యాక్టింగ్ చేస్తుండు మళ్ళా
ఏం లొల్లిరా?
ఈ సెట్గా మరి వదిలే గమనుడు మరి
చేసినంత. అరే ఇగో మద్దతు కాదురా బాబు, వాని కోసం పోయినప్పుడు ఏం తెలియనట్టు మళ్ళీ యాక్టింగ్ చేసుకుంటే వెళ్ళిపోతుండు.
అందరి దాంట్లో పోవద్దు.
అరే మనోడని పోయినారా తప్పారా? తప్పనే పోయింది తప్ప.
అరే రేపటి రోజు ఎవరున్నా పోతాడు అనిల్.
మనోడే తంతుండు కదా ఇప్పుడు నీకు.
ఒకసారి రా అనిల్, ఇంత కూడా చేద్దాం అనిల్.
అరే ఇక్కడ రా, యాటిట్యూడ్ చూడడానికి, ఎంత యాటిట్యూడ్ చూడడానికి.
ఏం బయటోళ్ళమా అనిల్? మేము బయటోళ్ళమా చెప్పు.
ఆల్రెడీ పెద్ద స్టోరీ చేసారు, అసలు ఇంత పెద్ద కాకపోతే నీ వల్లనే
అరే ఎవరి వల్ల అయిందిరా? నీ పోతే అయిందా, మేము వస్తే అయిందా?
అరే నువ్వు ఎందుకు పెట్టినావా మన వీడియో ఎందుకు పెట్టినావు మరి?
అరే వీడియో పెట్టు, అరే వీడియో పెట్టిర్రు అంతా అయిపోయింది.
వీడియో ఎందుకు పెట్టినావు? ఎందుకు అయిపోయింది?
అరే వీడియో పెట్టి అంతా అయిపోయినాకనే వాళ్ళ డాడీ అన్న అన్ని మా
వాళ్ళ డాడీ ఆ వీడియో పెట్టినందుకే స్టార్ట్ చేసిండు. వాళ్ళ డాడీ ఆ వీడియో పెట్టడానికే వీడియో పెట్టినందుకే స్టార్ట్ చేసిన, అర్థమైందా?
నిన్న లీడర్ ఆ వీడియో గురించి కాదు, నిన్న డాడీ అన్నాడు తప్పు లేదు, ఇది ఒక మంచి ఛానల్, నేను మా అమ్మాయిని పంపిస్తాను, అంత మంచి ఇంటెన్షన్ ఉన్నా అది తప్పు కాదు.
అవును పంపిస్తా అన్నాడు. మరి ఇప్పుడు ఎందుకు పెట్టింది? మరి ఇప్పుడు ఎందుకు చెప్తావు?
నిన్న నువ్వు చెప్పకుండా నేను తప్పు లేక చూస్తలేదు,
చెప్పకుండా మేము తప్పే అంటున్నా కదా నేను. తప్పు నా తప్పు ఉంది.
దాని వల్లనే కదా మనోడు దెబ్బలు తిన్నాడు, మనం బాధ అర్థమవుతుంది నీకు.
నీకు దెబ్బ తిన్నందుకు నేనే బాధపడ్డా తెలుసా?
అవురా భయ్, నువ్వే చెప్పి ఉంటే నేను అన్న తీసుకొని ఇట్లా పని పద్ధతి అయిందని చెప్పేసి అన్ని అన్న అన్నతో మాట్లాడుతూ మళ్ళీ అన్న తీసుకొని వస్తుంటాం కదా
ఇప్పుడు ఏం లేదు, సింపుల్ చెప్పాలా, మనం మీ మమ్మీ బాధపడ్డది, నా కొడుకుని కొట్టిర్రు, మళ్ళీ మా ముందే నిన్ను కొడుతుంటే కోపం రాదా?
అవును
మీ మమ్మీకి ఏం సమాధానం చెప్పాలి?
నేను అదే అంటున్నా. ఇప్పుడు మనోడు ఒక మాట అన్నాడు, ఆమె మనోడు ఒక మాట అన్నాడు, ఆయన తెలుసా మాట అన్నాడు,
తీసి ఏమన్నా
అన్న. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇగో కొంతమంది ఆడోళ్ళ వల్లనే మొగోళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి అన్న.
నన్ను అన్ను మాట అన్నావు.
తప్పేముంది చెప్పు, తప్పేముంది చెప్పు.
అంకుల్ ముందు ఎందుకు అన్నావు? మళ్ళీ
ఆమె ఎందుకు ఫోన్ చేసింది?
అన్నాక కొట్టలేదు,
దానికి ఇంకెక్కువ సీరియస్ అయింది మనకు దాని తర్వాత, అందుకే ఆపుతున్నా మనం. నేను
అరే అన్నట్లు తప్పేముంది?
అన్నే మాటలు కాపుతున్నావు కానీ చేతులు కాపుతలేవు ఎందుకు మరి?
చేతులు కాపడం కాదు, చూడు ఒకసారి నీకు తెలుస్తుంది. అన్న చెప్పకుండా పోయినా అంటే ఆమె ఫోన్ చేసింది. అన్నకనే
అంతే మరి వచ్చినోడేమో ఎందుకు వచ్చిన నువ్వు వల్లనే అయిందని ఈడ అంటాడు.
మా వల్ల అయిందని మమ్మల్ని కానీ అమ్మాయి తప్పు లేదు, నీ తప్పు లేదు.
మీ అమ్మనేమో చేసిండ్రని మీ అమ్మ అంటారు. రా భయ్, నీ గురించి మేము ఇప్పుడు మీ అమ్మతో కొట్లాడాలి.
అనిపించిన అందరికి బాధ అనిపించింది.
అరే మనోడు అని చెప్పి నేను పోతే నీ వల్ల కొట్లాట అయిందా?
మాట్లాడిండు అమ్మాయిది ఏమన్నా తప్పు అన్నట్టు మాట్లాడిండు.
ఎప్పుడు ఫోన్ చేసిన ఒకప్పుడు ఫోన్ చేసి చెప్తున్నా ఈ మధ్య కాల్ వెయిటింగ్
కాల్ వెయిటింగ్ వస్తుంది. అరే భయ్ నేను ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా?
అంతగానం ఏం మాట్లాడుతున్నా? ఏం చేస్తున్నా?
ఈ మధ్య ఎన్ని కొట్లాడైతే తెలుసా? వాళ్ళ డాడీ వస్తుండు, వాళ్ళ వాళ్ళ డాడీతో ఎందుకు మాట్లాడుతున్నావు?
అన్నతో మాట్లాడుతున్నా
చెప్తున్నా నేను, అందరు ఫోన్లు చేస్తున్నా నాకు. అరే
ఫోన్లు ఏమైనా కొడుతావు నువ్వు, తన్ను తిండికే పుట్టినావు, తిండికే పుట్టినావు.
ఎంత మాట
మీకు మజాక్ అవుతున్నా.
మజాక్ కాదు మరి, మజాక్ చేసి
చేస్తుండే
నవ్వు వస్తుంది.
అన్ననా ఆమెనా?
అన్న ఏంది
మరి ఎందుకు చెప్పకుండా
ఆమె నంబర్ డిలీట్.
అరే అన్న అంటలేట్రా. అరే చూడు అన్న అంటలేదా?
క్లోజ్ ఒక అమ్మాయి ఉంది ఫ్రెండ్ లేక బ్లాక్ చేసామంటే బ్లాక్ చేస్తా అబ్బా
అన్న కోసం చేసేస్తాను.
సమీరంగా
నువ్వు సూపర్.
నువ్వు అంటే అమ్మాయితో తిరిగి నువ్వు అంటే అమ్మాయితో తిరిగినావు, నువ్వు అన్ని దెబ్బలు తింటావు కదా రీజన్. మనోడు ఏం చేసిండు దెబ్బలు తిన్నాడు.
అది కాదు, నా కోసం వచ్చిండు ఆపిండు. నా బాధ ఏంటంటే ఎక్కువ కాదు కొట్లాట అని చెప్పి
ఎక్కువ ఎక్కువ ఎందుకు అయింది?
సరే ఇంకొక
ఎక్కువ నువ్వు ఎక్కువ చూస్తున్నావు కానీ గొడవ ఎందుకు స్టార్ట్ అయింది చూస్తున్నావు నీ వల్ల. ఆ షార్ట్ అవుట్ అయిపోయినాక మళ్ళీ మళ్ళీ ఏం బీకరి పోయినావు వాడికి? మళ్ళీ ఏం బీకరి పోయినావు వాడికి?
చేసిన తప్పేమో వీడియో పెట్టడం, నేను చేసిన తప్పు చెప్పకుండా పోవడం.
నిన్ను చేసిన తప్పు చెప్పాలి. మెయిన్
ఇంత షార్ట్ అయింది,
షార్ట్ అయింది, ఏడా నిన్న నిన్న అయింది షార్ట్.
షార్ట్ కాలే
అవురా సరే మేము రాకుంటే ఫోన్ చేసినావు.
చర్చ అని చెప్పి అబద్ధం చెప్పి ఎందుకు పోయావు?
పేరు చెప్పి నువ్వు మొన్న ఆడుకో
నేను చెప్పినా చర్చ అని చెప్పినా?
అవును చెప్పినా.
చెప్పినా సండే చర్చ్ పోతాను
నేను చర్చ్ పోతాను సరే పోయినా అనుకో, సరే చర్చ్ పోయి ఆడికి పోయినా అయితే వీడియో పెట్టడం అవసరమా?
ఎవరు
నేను నేను కాలు మొక్కినా
చర్చికి పోయి ఇడికి రావాలి ఆడుకోవడం
రేపు మీకు ప్లీజ్ అయినా ఈ వీడియో మాత్రం
అంటే మన దోస్తులు లేక కాదు, మేము తిరగలేక కాదు, వాల్యూ
వాల్యూ చావుతున్నాం.
వీడు అరే నవ్వు ఆట కాదు, నేను నవ్వు ఆట అయినారా నీకు?
అదే అర్థమవుతుంది కదా, చూసుకోవాలి.
వీని గురించి పోతే మీ మీ వాళ్ళ.
సరే ఇగో నిన్న నిన్న మీ మనం అంత నువ్వు అంకుల్ని ఒక్కసారి అని అన్నావు, ఎందుకు కొడుతున్నావు మా నేను అన్నా? లేదు
ఎందుకనే అన్నా.
సరే అంకులా మనోడా? అంకులా అంకులా మనోడా?
ఏంది
అంకులా
అంకుల్ అంట, అంకుల్ అంట నవ్వు వస్తుంది కదా,
నవ్వుల పాలు అయిపోయినావు.
అదే ఫ్యూచర్ మామ.
సిగ్గు లేకుంటే ఇంకెట్లా నవ్వుతున్నాడు అంకుల్ అంట. పోయి పో ఉండిపో వాళ్ళింట.
అంకుల్ దెబ్బలు మంచిగా రోజులు ఏమైనా రెండు సరుస్తాడు.
మంచిగా మంచిగా నొక్కుతుండగా. నువ్వు రియల్ గా పెళ్లి అయినా ఉంటా, నేను కుక్క కొట్టినట్టు కొడతాడు రా. నీ అమ్మాయి ఏం
ఎందుకు అనుకుంటున్నావు?
వాడిని కారణం ఎవరు?
ఇంకెవడు? మా
నేను నేను అది నవ్వుకుంటారు వాళ్ళు చూడు కలిసి
నవ్వుతారు. నీ
చేసి నవ్వుతుంది, అర్థమైతలేదు.
అవునవును, అవు నువ్వు పిచ్చోని నువ్వు పిచ్చోని
పిచ్చోని అవుతున్నావు నువ్వు. లేపుతురా నిన్ను ఇంకా. లేపుతున్నా. పిచ్చోని
అరే, నువ్వు అన్న చేతనే
కొట్టిండ్రా బాబా రే.
అన్న చేతనే తినలేవు అట్లా.
బెల్ట్తో కొట్టిండ్రు.
అన్న మజాక్లోనే కొట్టాడు.
ఇగో, ఇగో, నేను చెప్తాను ఒక్క నిమిషం. నీ గురించి. ఒక్కరిని కొట్టినట్టు రా.
నా జీవితంలో నేను ఎప్పుడు అన్ని దెబ్బలు తినలే.
బెల్ట్తో కొట్టి
నా మొత్తం దెబ్బలు కౌంట్ చేసి కూడా అన్ని కావు.
ముఖం మీద ఉంచిండ్రా పాపం, ఉంచిండ్రా.
ఎట్లా పువ్వా?
అరే సిగ్గు శరం బుద్ధి జ్ఞానం హింస హింస
నీకులే మొగోడు ఆడోడు ఆడ కొట్టినావు.
ఏం లేదు. ఏం లేదు. అరే మనోడా నువ్వు అయినా లేకపోతే నేను ఎందుకు పోయినా అసలు నువ్వు కూడా అరే నువ్వు మాట్లాడక
కరెక్టే.
ఏ, మేము
మాట్లాడక.
లేదు, కొట్టంగా లేదు.
మీ ఇష్టం వచ్చి మేము ఎవరి మధ్యలో పోం.
సిగ్గు శరం ఏం లేదు నీకు. ఓరు అరే మనోడా నువ్వు అయినా రా భయ్, వాడు నీ వల్లనే ఎక్కువైంది అంటున్నాడు.
మనోడు పగోడు
మనోడనే ఆపినా కదా,
మరి మనోడా నేను దెబ్బలు తిన్నావా? గమనంలో మరి.
సరే, ఆ, మనోడా అంకులా?
ఏంది?
మనోడా అంకులా?
అంకుల్
ఆ, చూడు అరే చూడురా, అరే చూడురా, అరే వద్దురా భయ్.
ఏంది బా?
అరే నీ పంచాయతీ ఏమున్నా ఉంటాడు వస్తాడు.
అంకుల్ అని కొడుతున్నా నాకు వచ్చింది కట్టము.
సరే ఒక నిమిషం.
అరే
ఎంత తప్పు చేసినా?
అసలు ఆడపిల్లలు
ఏమైంది మరి?
వాళ్ళకి సపోర్ట్ చేస్తే కరెక్ట్.
పది నొక్కుతావా? పది
వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళకి సపోర్ట్ చేస్తే
కొడతావా? కొడతావా చెప్పు మరి.
కాదు, నా అర్చన.
ఎందుకు సీరియస్ అవుతావు మరి నువ్వు? నాకు అర్థం కాదు. ప్రతి దానికి ఇప్పుడు కూడా నా మీదనే నువ్వు నా కోసం వచ్చినావు, నువ్వు నా కోసం వచ్చినావు.
సీరియస్ అవుతుండు.
మళ్ళా నువ్వు అంకులా కదమనా? నీకు తెలియదా?
సరే, ఇప్పుడు నిజం చెప్పు, ఏ అంకులా కడమా?
నీకు తెలియదా? ఇన్ని రోజులు ఇన్ని రోజులు.
మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి